అండి KETHIREDDY VLOGS, మీ కవిత అండి. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మోరంగడ్డ పికిల్ అండి, నిల్వ పచ్చడి. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక రెండు పెద్ద గడ్డలండి ఇవి. ఆవపొడి అండి, ఉప్పు, కారం, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలండి. తర్వాత ఇంగువ, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, చింతపండు గుజ్జు అండి, ఇది ఒక కప్పు, నూనె తగినంత. ఓకే అండి, దీనికి కావాల్సిన నేను ఎల్లిపాయలు వేయట్లేదండి, మీరు మాత్రం వేసుకోండి ఎల్లిపాయలు. ఎల్లిపాయ బదులు ఇంగువ వాడుతున్నా అండి నేను ఇక్కడ. ఓకేనండి, స్టవ్ వెలిగిద్దామండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ వేద్దామండి. మనము ఈ చిలకడ దుంప ఉంది కదండి, మోరంగడ్డ, ఇందులో బౌల్లో వేస్తున్నా అండి. కారం అండి వన్ కప్, వన్ కప్ ఆవు పొడి, వన్ కప్ చింతపండు గుజ్జు, జీలకర్ర మెంతుల పొడి, సాల్ట్, పసుపు, మన ఈ నూనె కూడా కాగిందండి. ఈలోపు ఎండుమిర్చి, పోపు గింజలండి. ఇది ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలవాలి. ఇది చాలా బాగుంటుందండి. మనం స్వీటే కాకుండా కూడా పికిల్ కూడా ఇది వన్ మంత్ నిల్వ ఉంటుందండి మనకి. చాలా టేస్ట్ ఉంటుంది. అన్నంలో కొంచెం కలుపుకున్నా కూడా ఇంత అవుతుందండి. ఇంగువ అండి, పోపు కూడా ఒక వన్ మినిట్ అయితే చల్లగా అవుతుందండి. ఈలోపు అండి నేను చేసే రెసిపీకి రెసిపీస్కి రోజు చేసే మన యూట్యూబ్ ఛానల్కి లత అండి, తను సేలంలో ఉంటుంది. కాకపోతే ఇక్కడ వాళ్ళ సొంత ఊరు హాలియా దగ్గర చింతగూడెం అండి. తను ఏం పెట్టారంటే, అంతా డిఫరెంట్గా ఉన్నాయి అక్క రెసిపీస్, కొత్త కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అక్క అని పెట్టింది తను. Thank you రా లత, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంది నాకు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you. ఇలా కలుపుకున్నాం కదండి, మొత్తం ఇట్లా తడి అయింది చూడండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసేద్దామండి. మనం పోపు చేసుకుంది చల్లారింది, ఈ ఆయిల్ని వేసేస్తున్నాను. కాలుతూనే ఉంది. మోరంగడ్డ పికిల్ అండి, ఇది వన్ మంత్ ఉంటుందండి నిల్వ, మనకి పచ్చడి ఖరాబ్ అవ్వదు. మొత్తం ఇది కొంచెం తురుముకొని కొంచెం పొడి క్లాత్లో వేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని చింతపండు గుజ్జు కూడా కొంచెం వేడి నీళ్ళలో వేసేసి మిక్సీ గ్రైండ్ పట్టినండి నేను, దాన్ని పట్టేసి కలిపిన. మీరు ఎల్లిపాయలు వేసుకోండి, నేను ఎల్లిపాయలు వన్ మంత్ వరకు వాడనండి, అందుకే వేయట్లేదు, మీరు వేసుకోవచ్చు. అయిపోయిందండి, ఇంతే అండి. చాలా ఈజీ అండి ఇది చేయడం. పప్పు కూడా అయిందండి, బంద్ చేస్తున్నాను నేను. ఒక టూ మినిట్స్ చల్లారిన తర్వాత దీంట్లో కలుపుకోవడం అండి. చాలా ఈజీ అండి పికిల్, చాలా మంచిది కూడా. ఇది సీజనల్గా దొరుకుతుంది కాబట్టి మనం ఇలా చేసుకోవడం కూడా, పిల్లలు తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇట్లా పికిల్ లాగా చేసుకొని కూడా తినొచ్చు. దీంతో పరోటా కూడా బాగుంటుందండి. ఓకే అండి, టేస్ట్ చేద్దాము. కాకపోతే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి, అన్నం తినే టైం కాదు కదా. ఒకసారి జస్ట్ ఇలా టేస్ట్ చేస్తాను నేను. చూడ్డానికైతే అసలు చాలా బాగుందండి, అసలు చూస్తుంటేనే నోరూరుతుంది. కాకపోతే ఇప్పుడు రైస్ లేదండి రెడీగా, అందుకోసమనే నేను ఇలా టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా చాలా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా బాగుందండి. ట్రై చేయండి ఒకసారి, అందరు చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, thank you. Next రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ బాయ్, నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Thank you.